నిన్నటి రోజున జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షుడు, టిఆర్ఎస్ పార్టీ నాయకుడు, జిల్లాల గ్రామ మాజీ సర్పంచ్ మాట్ల మధు గారు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి తను చెప్తాడు, కేటీఆర్ గారు సిరిసిల్ల నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసిండు, ఎంతో అభివృద్ధి పదనలు నడిపించిండు, దాన్ని మీరు పుణికిపుచ్చుకోలేకపోతా ఉన్నారని చెప్పి ఎద్దేవా చేసుకుంటూ ఒక సంస్కారహీనుల్లాగా ఆయనను వాళ్ళ తల్లిదండ్రులు ఎలా పెంచారో మాకు తెలియదు, కానీ గతంలోనే నిరూ నిరూపితమైన అంశం, ఒక చదువుకున్న మూర్ఖుడు, చదువుకున్న నీచుడు అనే విషయాన్ని గతంలోనే మేము పేపర్ల ద్వారా తెలుసుకోబడిన వ్యక్తి సంస్కృతిని మరిచి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మనిషినన్న జ్ఞానం లేకుండా చదువుకున్న వ్యక్తిని సమాజం రేపు ఏమనుకుంటుందో అని విచక్షణ కోల్పోయి కేవలం కేటీ రామారావు గారి మెప్పు కోసమే కేకే మహేందర్ రెడ్డి మీద అబాండపాలు చేసుకుంటూ తప్పుడు కూతలు కూస్తా ఉన్నాడు. ఏమనుకుంటున్నావయ్యా మాటల మధు? పది సంవత్సరాలు నువ్వు జిల్లాల సర్పంచికి వెలుగబెట్టి నేను చెప్తే నిన్ను జిల్లాల ప్రజలు, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు నిన్నే చెప్పుతోని కొడతారు. అది కూడా నీ బండారం ఇప్పుడు బయట పెట్టే సందర్భం ఉన్నది. కేకే మహేందర్ రెడ్డి గురించి కేటీ రామారావు గారికే మాట్లాడే అర్హత లేదు. కేకే మహేందర్ రెడ్డి గురించి కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ సిగ్గుపడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళను పది పది సార్లు చెప్పులతో కొట్టిన తప్పులేని అంశాలు ఉండే, ఇవన్నీ మాకు తెలుసు. ఈ చెప్పులతోని కూడా మేము కొట్టగలుగుతాం, మీకన్నా ఎక్కువగా తిట్టగలుగుతాం. కానీ మాకు మా తల్లిదండ్రుల ద్వారా, మా నాయకుల ద్వారా మాకు వచ్చిన సంస్కారం, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, అలాగే ఇప్పుడు ఇక్కడ ఓడిపోయినప్పటికీ కూడా మేము మా గ్రామంలో అవకాశం లేక ఎలాంటి పోటీ చేయలేకపోయినా, మేము గెలవకపోయినా నిత్యం ప్రజా క్షేత్రంలో ఉంటూ నిత్యం ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటూ వాళ్ళ సమస్యలను తీరుస్తూ ఉంటే, మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నా నేను సర్పంచ్ని అని చెప్పి మాట్లాడుతున్న మీరు నీ పరిపాలన సంగతి చెప్తే ఎవడు చెప్పుతోని కొట్టాలనో చెప్పకనే ప్రజలు చెప్తారు. ఖబర్దార్, నీ వయసు ఎంత?
నువ్వు వెలగబెట్టింది ఏంది? తెలంగాణ ఉద్యమంకు కేటీఆర్ చేసింది ఏంది? మీరా కేకే మహేందర్ రెడ్డి గురించి ప్రశ్నించేది? నీవా నీ స్థాయిని మించి మాటలు మాట్లాడేది? అవన్నీ ఒక బేవకూపుగాడు, అవులాగాడు, నీచుడు మాట్లాడే మాటలు ఇవి. నువ్వు చదువుకున్న జ్ఞానం ఉన్నదా? అరే అవులే, తెలంగాణ పునాదులు తెలంగాణ కోసం మొట్టమొదటిగా ప్రాంతంలో జెండా బట్టి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క యువకుడిని, ప్రతి ఒక్క రైతును, ప్రతి ఒక్క విద్యార్థిని, ఉద్యోగస్తులను, మహిళను చైతన్యవంతం చేసి తన న్యాయవాద వృత్తిని దైవంగా భావించే న్యాయ వృత్తిని పక్కన పెట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో అందరినీ మమేకం చేసి ఉద్యమానికి సిద్ధం చేసిన వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి. ఈరోజు కేకే మహేందర్ రెడ్డి ఓడిపోయిండు, గెలిచి మాట్లాడు. అరే సన్యాసి, పది మంది పోటీ చేస్తే ఒక్కడే గెలుస్తాడు రా. ఆ రోజు కేటీఆర్ గెలిచింది ఉద్యమం ఉనికిని కాపాడుకోవాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలు గెలిపించిన సంగతి మర్చిపోయినట్టున్నావు. కేవలం ఉద్యమం కోసమే ఉద్యమం ఉనికి కాపాడాలని చెప్పి, ఉద్యమంగా ఉనికి కాపాడాలని చెప్పి గెలిపిస్తే అదే మీ కేటీఆర్, కేసీఆర్ ఆంధ్ర వాళ్ళకు తొత్తులైనరా. సన్యాసి, ఈ విషయం మర్చిపోయినావా? తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర కాంట్రాక్టర్లకు డ్యాములు అప్పచెప్పిండు, కాలువలు అప్పచెప్పిండు, ఇవన్నీ కాంట్రాక్ట్ వాళ్ళకి అప్పచెప్పి కమిషన్లతోని పబ్బం గడుపుకునే విషయం నువ్వు మర్చిపోయినావా అని చెప్పి తెలియకపోతే మీ జిల్లా ప్రెసిడెంట్ తోట ఆగయ్య గారిని అడగండి, మీ పెద్ద పెద్ద నాయకులను చెప్పుకొని తిరిగే నాయకులను అడగండి, కేటీ రామారావుని అడగండి. పైపెచ్చుగా ఎవరో కాంగ్రెస్ పార్టీ నాయకులు మా నాయకుని దగ్గరకు వచ్చి పని చేసుకున్నారు, ఫోన్ల ద్వారా మెసేజ్లు పంపారు. అరే చిల్లరనారా, నువ్వు రాజకీయాలలో ఉన్నావా, ఇంకెక్కడన్నా ఉన్నావా? స్థానిక ఎమ్మెల్యేరా కేటీ కేటీఆర్ ఇక్కడ సమస్యలు ఆయన దృష్టికి తప్పకుండా తీసుకపోతే ఒక ప్రతిపక్ష నాయకుడిగా మా సొంత అవసరాలకు కేటీఆర్ గారిని ఏ రోజు కూడా దేహి అని అడగలే. అవులే, మేము భయభ్రాంతులకు గురి చేసినామా? మేము బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినామా? సన్యాసి వేదలారా, మీరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసిర్రు, మీరు దోపిడీ రాజకీయాలు చేసిర్రు, మీరు దొంగ రాజకీయాలు చేసిర్రు, మీరు వ్యభిచార రాజకీయాలు చేసిర్రు. ఇవన్నీ మేమందరం ప్రశ్నిస్తే మమ్మల్ని తప్పుదోవ పట్టి విధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి విధంగా మాట్లాడతారా? అవులే, ఏం మాట్లాడుతున్నారో నీకు జ్ఞానం ఉన్నదా? అంటే ఈరోజు రాజిరెడ్డి గారికి అన్యాయం జరిగిందని మాట్లాడుతూ ఉన్నావు. ప్రభుత్వ అధికారులు నియమ నిబంధనల వరకు వాళ్ళ పరిధిలో ఉన్నది చేసిర్రు, దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం రా భయ్? అరే మరి నీలాగా మీ నాయకులాగా కబ్జాలు చేయమంటావా? నీలా మీరు చేసింది నువ్వు సమర్థించుకుంటున్నావా?
అరే లేకపోతే మీ నాయకుడు ఏదో సిరిసిల్లాలో దళిత గిరిజన హాస్పిటల్లో ఒక ఘటన జరిగింది, అవి సొంత మీ కేటీఆర్ మేనభావనో లేకపోతే భావనో అని చెప్పి దేశమంతా కోడే కూసింది. మరి అప్పుడు ఏమంతా చెప్పుతోని కొట్టాలరా? మీ నాయకుని కొట్టాలనా లేకపోతే మిమ్మల్ని కొట్టాలనా? అప్పుడు నీ ప్రశ్నించే తెలివేమైపోయింది? ఎల్లారెడ్డిపేట మండలానికి సంబంధించి అల్మాస్పూర్ గ్రామంలో ఒక మైనర్ బాలిక పైన అత్యాచారం జరిగింది, అది మీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తనే. మరి అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు ఈ మీ సన్యాసి వెధవులు? అప్పుడు ఏమైంది మీ ఈ హుందాతనం? అప్పుడు ఏమైంది నీ సర్పంచ్ గిరి? అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు వీళ్ళందరూ పెద్ద ఎత్తున సుమారు సిరిసిల్ల మానేరు వాగు నుండి ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల మానేరు ఇసుకను వివిధ ప్రాంతాలకు తరలించడని చెప్పి పదిహేను సంవత్సరాల నుండి మేమంతా కోడై కూస్తా ఉన్నాం. ధర్నాలు, రాస్తారోకోలు చేస్తే పది లక్షల సంఖ్యలో మా మీద కేసులు పెట్టారు. ఆ విషయం పైనే ఒక ఎరకలాయన లారీ యాక్సిడెంట్ చనిపోతే ప్రశ్నించిన నేరల్ల దళితులను ఊచకోత కోయించిండు. నువ్వు ఒక దళితుడు అయి ఉండి ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? ఆ రోజు మీ గడిలో పనిచేసే దొరలకు మోకాళ్ళని ఒత్తుతున్నావా లేకపోతే వాళ్ళ మోచేతులు నీళ్లు తాగుతున్నావా? ఈ రోజు మాట్లాడుతూ ఉన్నావు. ఈ ఏదో పైపెచ్చుగా నిన్నటి రోజున కేటీ రామారావు గారు డ్యాములలో పూలు చల్లిండు, కొబ్బరికాయలు కొట్టిండు, నీళ్లు చల్లిన ఫోటోలు పెట్టుకొని చూపిస్తున్నావు. అరే అవులే, డ్యాములలో నీళ్లు నింపింది వాస్తవమే, కొబ్బరికాయలు కొట్టింది వాస్తవమే, మేము కాదంటలేము. మా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా, మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు దళేస్తాలో పాల్గొని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా శభాష్ అన్నాం అప్పుడు. కానీ దాని తర్వాత జరిగిన తతంగం మీరు మర్చిపోయిన సంగతి గుర్తు తెచ్చుకోవాలి. తంగళ్ళపల్లి మండలానికి సంబంధించి అప్పుడు నీళ్ళు ఇచ్చినామని చెప్పి మీరు గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటలేరు? ఇప్పుడు నీళ్ళు ఎందుకు రావట్లేదు? కేటీఆర్ మంత్రి ఉంటే నీళ్ళు వస్తాయి, కేటీఆర్ మంత్రి లేకపోతే తంగళ్ళపల్లి మండలానికి నీళ్ళు రావు అనే అంశాన్ని మేము అడుగుతా ఉన్నాం. అప్పుడు కెనాళ్ళు తవ్వడానికి కేవలం అబ్బాడి చంద్రారెడ్డి అనే రైతుకు అదే జిల్లాల గ్రామంలో పది లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టిస్తా ఆ కాలువకని చెప్పి అధికారంలో ఉన్నప్పుడే తనే చెప్పిండు, మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పిండు. అధికారంలో ఉన్నప్పుడే ఈయన మంత్రి చేతగాని మంత్రి ఉన్నప్పుడు ఈ రోజు నీకు ఇట్లా ప్రశ్నించే ముఖం ఎక్కడిది అని మేము అడుగుతా ఉన్నాం. మరి ఇప్పుడు ఎవరిని చెబుతూనే కొట్టాలి? అధికారంలో ఉన్నప్పుడు చేతగాలేదు, ఇప్పుడు ఏ విధంగా ఇస్తాడు? సరే, ఇప్పుడు కూడా మేము స్వాగతిస్తా ఉన్నాం. అదే కేటీ రామారావును పది లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పండి.
ఇవన్నీ తప్పులు మీ దగ్గర పెట్టుకొని ఇవన్నీ మాట్లాడుకుంటూ ఇవారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పులు చేసిర్రు, మీ సంగతి చెప్తాం ఖబర్దారు బిడ్డ అంటే మీకు ఎవడన్నా భయపడ్డాడు ఉన్నారా? మీరు చెప్పులతో కొడితే మేము పడేటోళ్ళమేనారా? మాకు లేవారా చెప్పులు? మేము తన్నామారా? బట్టలు ఇచ్చే తన్నే విషయము, చెప్పులతో తన్నే విషయం మీ కేటీఆర్ అడుగు చెప్తాడు. గంభీరావుపేట ఘటన, సిరిసిల్ల ఘటన, తోట ఆగాయన అడుగు, సిరిసిల్ల గాంధీ దగ్గర ఏం జరిగిందో. అప్పుడే భయపడాలని ఇప్పుడే ఎట్లా మాట్లాడతాం అనుకుంటున్నారా అబ్బాయికు? ఏం మీడియా సాక్షిగా మాట్లాడితే బెదిరిస్తే భయపడతాం అనుకుంటున్నావా? తర్వాత ఫోన్లలో ఫోన్లు చేసుకుంటా, రిక్వెస్ట్ చేసుకుంటా మీ నాయకులు ఎంతమంది తిరుగుతలేరా మా ఇళ్ళ చుట్టూ, మా నాయకుల చుట్టూ కాళ్ళు మొక్కుతున్నారా? చేసిన తప్పులు మా అడగకూరి, మా చెప్పకూరి, బజార్లో పెట్టకూరి అని కేకే మహేందర్ రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. మేము మీ ఇంటికి వచ్చినావరా ఎప్పుడన్నా? మీ మహేందర్ మీ కేటీ రామారావుని మేము ఎప్పుడన్నా పని అడిగినావరా మా సొంతానికి? ఏ బరాబరి ఈ ప్రాంత మంత్రిగా, ఈ ప్రాంత ఎమ్మెల్యేగా మరిగా చెప్తున్నా వినండి. ఈ ప్రాంత ఎమ్మెల్యేగా మంత్రిగా తనని నేను కలిసిన మూడు సార్లు నాలుగు సార్లు కలిసిన, అది ప్రజా ఉపయోగపరమైన పనుల కోసమే కలిసిన. సిరిసిల్ల జిల్లా ఏర్పాటు కోసం సెక్రటరియట్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదే సిరిసిల్ల జిల్లాకు యువజన సంఘాల భవనం కావాలని చెప్పి తంగళ్ళపల్లి మండపల్లి రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా కలిసినప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తంగళ్ళపల్లి గ్రామాన్ని గోపాలరావుపల్లి, తాడూరు, మండపల్లి గ్రామాలను మున్సిపల్లో విలీనం చేయొద్దు, ఇక్కడ ఉన్న సన్యాసులకు, బీఆర్ఎస్ సన్యాసులకు తెలివి లేదు, ఇక్కడ ఉన్న ప్రజలు ఉపాధి కోల్పోతారు, ఈ పట్టణంలో కలిస్తే ఇక్కడ ధరలు పెరుగుతాయి, ఈ సామాన్య ప్రజలు లాస్ అవుతారు, వీళ్ళకి తెలియదు, వీళ్ళకు ఇక్కడ ఉన్న నాయకులందరూ దోపిడీకి అలవాటు పడిరు అని చెప్పి ఆయనకు సముదాయించి నేను ఆ రోజు చెప్పడం జరిగిందిరా. కావాలంటే తెలియలేని సన్యాసి మీ కేటీఆర్ని అడుగురా, చెప్తాడు నా గురించి, నా నైతికత గురించి. నువ్వారా నేను జై తెలంగాణ అన్నప్పుడు నీ ముడ్డికి లాగు కట్టలేదు రా, మూర్లపొడి తిరుగుతా ఉన్నావు. బేవకు వాడు వీడని మాట్లాడేంద్రా, నీ స్థాయి ఏంది? నువ్వు సర్పంచ్ అయినంటే గొప్ప కాదురా, సర్పంచ్ అయితే నీ గ్రామాన్ని బాగు, నీ గ్రామ ప్రజలకు అండగలేవాడు. సన్యాసి విధవా సిరిసి గ్రామం నుండి హాస్పిటళ్లకు ప్రజలను తీసుకొని పోతే మెప్పు పొందుతున్నాను, మేము మంచోడు అనుకున్నాం నిన్ను. కానీ అదే హాస్పిటల్లో డాక్టర్లతోని ఏజెంట్లతోని కమిషన్లు తీసుకుంటూ ఈరోజు హాస్పిటల్లో వాళ్ళ దగ్గర దండుకుంటా ఉన్నా నీ చరిత్ర మొత్తం హాస్పిటల్ తీస్తా ఉన్నాం. అది పోతే ఈరోజు మొన్నటి గత పదిహేను రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావు. నువ్వు ఏమని మాట్లాడినావు? నా పేరు మీద జాగలేదు, నేను తీసుకోలేదని. అరే రాష్ట్రం మొత్తము సిరిసిల్ల ప్రాంతంలో దళితులు గిరిజనుల భూములు పోయి కొట్లాడుతూ ఉన్నారని చెప్పి పదికి పది సార్లు వందల సార్లు ఎంఆర్ఓ చుట్టూ, కలెక్టర్ గారి చుట్టూ, ఆర్డీఓ గారి చుట్టూ తిరిగిన సందర్భం ఉండే. నీ మీద, నువ్వు చేసిన తప్పుల మీద, నువ్వు సర్పంచ్గా ఉన్న కాలంలో ఎన్నో తప్పులు జరిగినాయని చెప్పి పదిసార్లు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. అప్పుడు మాట్లాడను నువ్వు. అదే అగ్రికల్చర్ కాలేజీలో పన్నెండు కుటుంబాల జాగలు పన్నెండు నాగలతో సహా వాళ్ళు వాళ్ళ కుటుంబ జీవితాలను దారాదత్తరం చేయడం జరిగింది.
భూములు కోల్పోయిన వాళ్ళకు సర్పంచ్ హోదాలు నువ్వు వాళ్ళకు భూములు ఇప్పించాల్సింది పోయి నీ భార్య పేరు మీద ఒకటి పాయింట్ అంటే ఒక ఎకరం ఇరవై ఇరవై ఏడు గుంటలు రీసెంట్గా ఒక ఐదు సంవత్సరాల క్రితం పెళ్ళయింది. కాస్తుకు లేవు, కబ్జాకు లేవు, నువ్వు నీకు సంబంధం లేదు. అలా భూమి పోయిన వాళ్ళకు భూమి ఇవ్వాలరా దేవుడా అని మీ గవర్నమెంట్ని అడిగితే, అరే నువ్వు అధికారంలో ఉండి మీ నాయకులతో అప్పుడున్న అధికారులతో నీ కొంతమందితో కుమ్మక్కై నీ భార్య పేరు మీద మాట్ల శోభ అనే పేరు మీద మాట్ల శోభ అనే పేరు మీద ఆరు వందల ముప్పై మూడు సర్వే నెంబర్ల ఒక ఎకరం ఇరవై ఏడు గుంటలు తన పట్టా పొందిండు. అలాగే అప్పుడు ఎంపీపీగా ప్రాతినిధ్యం వహించింది మన మండల పరిషత్కు పూసపల్లి సరస్వతి గారు. తను కూడా ఒకటికి నాలుగు సార్లు ప్రభుత్వం ద్వారా హౌసింగ్ లోన్ తీసుకోవడం జరిగింది. నా ఒకటికి నాలుగు సార్లు ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. అలాగే తన పేరు మీద అది పోను తన పేరు మీద సుమారు ఓ రెండు ఎకరాల ఇరవై గుంటలు ప్రభుత్వ భూమి చేసుకోవడం జరిగింది. అంటే ఇవన్నీ ఎక్కడికక్కడ మీ గ్రామాలలో మీ నాయకులు చేసిన తతంగాన్ని ప్రశ్నిస్తుంటే, మీరు చేసిన తప్పులను, మీరు చేసిన దోపిడీలను మేము అంతా పెంచుతుంటే, అంటే మీరు గతంలో అధికార మతంతో కూడా మళ్ళీ కొనసాగితే మమ్మల్ని పీకెటోడు ఎవరు లేడు, మమ్మల్ని ఎవడేం చేయలేడని మీరు అనుకుంటా ఉన్నారా? అయ్యా మాట్ల మధు గారు, మీ జిల్లా నాయకుడు ఆగయ్య గారు కావచ్చు, మరి మీ అందరూ అనుకుంటున్న కేటీ రామారావు గారు కావచ్చు, మీకు ఏం నేర్పిస్తున్నారో మీకు ఏం చెప్తా ఉన్నారో తెలియదు. కానీ ఆ తన్నుడు కావచ్చు, ఆ బట్టలిప్పి కొట్టుడు కావచ్చు, లేకపోతే చెప్పులతోని కొట్టుడు కావచ్చు, మేము మొదలు పెడితే నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఆ రోజు నువ్వు అధికారులను అక్రమం అడ్డం పెట్టుకొని అక్రమ మైనింగ్ ద్వారా క్రషర్ నడిపింది నిజం కాదా? అదే మొన్నటికి మొన్న కేటీ రామారావు గారు జిల్లాల ప్రాంతంలో పర్యటనకు వచ్చిండు. పర్యటనకు వచ్చిన సందర్భంలోనే అక్కడ ఒక రైతు ప్రశ్న చేసిండు, ప్రశ్నించిండు, అయ్యా నా బోరు ఊసిపోయి బోరు బొక్కల్ని పడిపోయింది, అది ఎందుకు పడిపోయింది అంటే అక్రమంగా మైనింగ్ జరుగుతూ ఉంది, అక్కడ క్రషర్ జరుగుతూ ఉంది, ఆ క్రషర్ వల్ల నా పంటలు నాశనం అయిపోతుంది, నా బోరంలో పడిపోయింది అని చెప్తే ఆయన పరామర్శించినాడా మీ మీ మంత్రి గారు? పోని పన్నెండు కుటుంబాలకు జాగాలు రాలేవని చెప్పి బజార్లో పడి తిరుగుతూ ఉన్నారు. సిరిసిల్లలో కూడా వాళ్ళు భిక్షాటం ఎత్తి ప్రతి వాళ్ళు ఎక్కని గడపలేదు, తొక్కని మెట్టలేదు. అటువంటి పరామర్శించిండా మీ కేటీఆర్? అదే అల్మాస్పూర్లో పరామర్శించిండా? సిరిసిల్ల ఇవన్నీ అడిగేది పోయి ఈరోజు మేమేదో ప్రశ్న చేస్తున్నాం చెప్పి మీరు అడగడం ఏందిరా సన్యాసి? కొన్ని కొంచెం విజ్ఞత జ్ఞానంతో మీ నాయకుల సలహాతోని తెలుసుకొని ఏదో నిజమో ఏది అబద్ధమో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ పుట్టు తెలంగాణ వాది కేకే మహేందర్ రెడ్డి గారు కేకే మహేందర్ రెడ్డి గారి గురించి పదే పదే చెప్తా ఉన్నాం. ఓడిపోయింది కావచ్చు, కానీ నిత్యం ప్రజాక్షేత్రంలో ఉన్నాడు, నిత్యం ప్రజల గుండెల్లో ఉన్నాడు. తనకు మేమంతా బాసటగా ఉన్నాం. మీరు పదే పదే గెలిచి మీరు గెలిచి చేసిందేమో రా సన్యాసి, భూములు కబ్జా చేసిర్రు, ఇసుక స్మగ్లింగ్ చేసిర్రు, ఎవరిని పడితే వాని మీద నీ నీ భయానికి ఊర్లో ఎవరు బయటికి రాకుండా తిరుగుతా ఉన్నారా, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని చెప్పి అట్లా భయభ్రాంతులకు గురి చేస్తున్న సందర్భం కనబడతా ఉంది. ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే గొప్ప అవుతావు అనుకుంటున్నావారా? మాకు మాట్లాడనీకే రాదా? నీలాగా మేము సవాలు కొట్టలేమా, లేకపోతే తొడలు కొట్టలేమా? అరే నువ్వు పుట్టక ముందుకే నేను చేత తెలంగాణ మలిదశ తెలంగాణ ఉద్యమము పుట్టక ముందే జై తెలంగాణ అన్నోలో రా మేము. కేసీఆర్ కూడా అనలే, కేటీఆర్కు కేటీ కేటీఆర్ సంబంధం లేదు, జైలుకు పోయిన రా మన తెలంగాణ అని. నీకేం తెలుసురా చరిత్ర? గెలిస్తే గొప్పని అనుకున్నావారా నువ్వు? తమాషా మాటలు వెకిలి చేష్టలతో మాటలు మాట్లాడి మీ పబ్బం గడుపుకోవాలని చూస్తే ఎవరు ఊరుకుంటారు రాబాయ్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మీ జిల్లాల గ్రామం నుంచే డబుల్ బెడ్రూములు నిర్మించిన సర్పంచ్ కాలంలో ఉన్నప్పుడు మీ కేటీఆర్ అండదండలతోని కానీ తొవ్వుందా అరవై ఆడు ఏ పోతారా, ఎవరి జాలకి వెళ్ళిపోతారు? అదన్నా సోయిందా నీకు? దానికి తొవ్వనే దిక్కులేదు, కట్టి పడేసినావు. అవి పోని ప్రగతి భవన్ పేరు మీద ఎడగట్టినారో ఊరతల కట్టినావు, అది ఎందుకని ఉపయోగానికి వచ్చిందా? అది నీ సొంత అవసరాలకు అప్పుడప్పుడు నువ్వు చీకట్లో రాత్రి పన్నెండు గంటలకు ఒంటి గంటకు తాగి పని పని చేయడానికి, అలాగే నీ సొంత ఇటుక పట్టీల సామాను పెట్టడానికి, దానికి పనిచేయడానికి కట్టినావు. ఊరుకు ఉపయోగపడేదేమో ఊరవతల కట్టిండు, ఊరు ఊరవతల కట్టే శ్మశాన వాటికి ఊళ్ళే కట్టిండు. దీని మీద కూడా కమిషన్లు దొబ్బిస్తున్నాడు. ఇవన్నీ ప్రశ్నిస్తే నేను మంచోడిని, నన్ను ఆదరించరు రెండు సార్లు. అరే నువ్వు రెండు సార్లు గెలిచి గెలిపించినందుకు రా, నువ్వు ఊళ్ళో మంచి పనులు చేస్తావని, నువ్వు చదువుకున్నావు, కేటీ రామారావు కొంచెం దగ్గర ఉన్నావు, పాప వీని మాట వింటాడు, ఈ పనికి మాలిన మాట వింటాడు, వీని వాడన పని చేయనని చెప్పి అనుకున్నారా. కానీ నువ్వు ఇంత సన్యాసి వేదవు, చదువుకున్న మూర్ఖును అని తెలియక ఈ రోజు అందరు జిల్లాలో ప్రజలు బాధపడతారు. ప్రజాక్షేత్రంలో సందర్భం వచ్చినప్పుడు నేను తప్పకుండా బట్టలు ఇస్తారో లేకపోతే ఇంకేమి ఇచ్చి పెడతారు. పదే పదే నువ్వు మొగోని అవుతారా, నువ్వు మొగోని, అరే నువ్వు మొగదాని ఏంద్రా అని చెప్పి నీకు ఏం చూపించాలో చెప్పరా, ఏడికొచ్చి ఏం చూపించాలో చెప్పు, ఆడికొచ్చి అది చూపిస్తా, నేను మొగోనో కాదో తెలుస్తుంది. నువ్వు నన్నేంద్ర అడిగేది? అరే ప్రతి ఒక్కడు వాడు చెప్తాడట కాంగ్రెస్ పార్టీలో చీలికలు ఉన్నాయట, వానికి ఏం సంబంధం కాంగ్రెస్ పార్టీలో చీలికలు ఉంటాయి? ఇది ప్రజా పార్టీ రా, ఇది పెద్ద సముద్రం లాంటి పార్టీ, ఇలా వందలు ఉంటాయి, నీకేం సంబంధం రా? అది మా ఇంటి కొట్లాట, వీడెవరు చెప్పడానికి? అరే నీదంటే ఎన్ని ఉన్నాయి రా, నీ నీ కార్యకర్తలే ఇళ్ళ చుట్టూ తిరిగి కాళ్ళు మొక్కుతున్నారని చెప్తా ఉన్నారా మేము. ఇవన్నీ పట్టించుకోకుండా ఈరోజు మాట్లాడుతారు. ఇంకొక రైతు నీ వల్ల గుండె చనిపోయిండు రా. పన్నెండు మంది రైతుల అగ్రికల్చర్ కాలేజీలో జాగమైన రైతు ఉంటే ఆ రైతు గుండె ఆగి చనిపోయింది. ఈ గుండె అయిపోయిన రైతు కోసం ఇవన్నీ చూస్తే మీరు పరిచయం అవుతారు. అప్పటి నుండి ఎన్ని ఆయన ఎక్కని మెట్లు లేవు. ఇవన్నీ ఆయన మాటల చేసిన తతంగానికి దీన్ని కేటీ రామారావు గారు, వాళ్ళ జిల్లా అధ్యక్షుడు తోటాయ గారు, వాళ్ళందరూ మంచిగా ఏ మంచిగా మాట్లాడుతున్నావురా నువ్వు, నువ్వు మాట్లాడరా అని చెప్పి మాట్లాడించుడు.
ఇటువంటి పరిస్థితులు ఉన్న సందర్భాల్లో నీకు ఎట్లా మాట్లాడాలనిపిస్తుందిరా? నీ వయసు ఎంత, నీ లెక్క, నీ వయసు కన్నా విలువించి మాట్లాడరా. అవతలోడు ఏం చేస్తున్నాడు, ఎటువంటి మనిషి అనేది మీ కేటీ రామారావుకే మీ కేటీ రామారావుకే మాట్లాడే అర్హత లేదని చెప్పి పళ్ళు పలుసార్లు చెప్తా ఉన్నాం. ఇది చూడండి, చనిపోయిన వ్యక్తి ఎన్నిసార్లు కేసులు పెట్టిండు, మరి కుల బహిష్కరణ చేసిండు. నా భూమి నాకు ఇప్పి అని చెప్పి అడిగితే కుల బహిష్కరణ చేసిండు. నువ్వు ఒక దళితుడు అయి ఉండి నువ్వు దళితుల పక్షాన పో మాట్లాడేది పోయి, దళితులకు అండగా నిలబడేది పోయి, నువ్వు ఈరోజు దొరల మోచేతి నీళ్ళు తాగి కేటీఆర్ మోచేతి నీళ్ళు తాగడానికి మెప్పు పొందడానికి మాట్లాడతావా సన్యాసి? నీకు సిగ్గు శరం ఏ మాత్రం రోషమున్నా నేను సర్పంచ్గా వెలగబెట్టినా అని మీకు అనిపిస్తే అగ్రికల్చర్ కాలేజీలో పోయిన పన్నెండు మంది రైతులకు న్యాయం జరగాలి, దానికోసం పోరాడు. నేల దళిత కోసం పోరాడు. అలాగే ఎల్లారెడ్డిపేట బాలికపై జరిగిన అత్యాచారంపై నిందితులకు శిక్ష పడాలని పోరాడు. సిరిసిల్ల ఘటనలో ఏదైతే కేటీఆర్ బంధువులు ఉన్నారని చెప్పి ఆరోపణ చేసిరో మీ నాయకులే కదా భయ్, వాడే ఉన్నాడు వీడే ఉన్నాడు వాని పేరు రాయరని చెప్పి మా చుట్టూ తిరిగేప్పుడు ధర్నా రాస్తారోకలు చేయించింది మీ మీ వారే కదా ఒప్పందించింది, మాకేం తెలుస్తుంది? ఒక్కొక్కటిగా బయట తీస్తే మీ చిట్టా మీ బండారం తప్పకుండా బయటపడుతుంది. తప్పకుండా భవిష్యత్తు రోజుల్లో తప్పకుండా మీ చరిత్రను బయట పెట్టి నిన్ను మీ నాయకులను తప్పకుండా బట్టలు ఇప్పి చెప్పులతో కొట్టే రోజు కూడా వస్తుందని చెప్పి నీ మాటలు నీకే చెప్తున్నాం. ఖబర్దార్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.